Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు స్టాకు తగ్గింది. టోటల్గా ఈరోజు 2,20,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే, ఇక మదనపల్లి కూడా అయితే స్టాక్ అయితే తగ్గింది. టోటల్గా ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఒక 10 నుంచి 20% వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 390 రూపాయలు, 370 రూపాయలు టాప్ రేట్లు అయితే పట్టడం జరిగాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇంకా అనంతపురం విషయానికి వస్తే నిన్న అనంతపురంలో 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈరోజు ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.